విజ్ఞులైన యువజనులకు, అందులో ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులకు చిన్న విన్నపం. నాయనలారా, ఆంధ్రకేసరి యువజన సమితి మీకు పిలిపిస్తోంది. మీకు పని చేయవలసిన టైం వచ్చింది. ఇప్పుడు మీరంతా కూడా కరోనా కిల్లర్స్ ఫోర్స్గా తయారవలసిన నేపథ్యం ఏర్పడింది. ఎందుకంటే మనం 2 స్టేజీలు దాటామని అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ నగరానికి ఒక ప్రారంధం వచ్చి పడింది. ఎవరైతే ఢిల్లీ నుంచి లేదంటే వేరు వేరు ప్రాంతాల నుంచి, ఫారిన్ నుంచి వచ్చేసి ఇంట్లో దాక్కుంటున్నారు, వీరిని మన వాలంటీర్ వ్యవస్థ కూడా గుర్తించలేకపోతుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పట్లా. ఎవరైతే చెప్పట్లేదో అటువంటి కేసులు ఇవాళ బయటపడ్డాయి. కాబట్టి మీరు గూఢచారులా తయారవ్వాలి. ఖచ్చితంగా మీ ఇంటి పరిసరాల్లో గూఢచారత్వం వ్యవహరించాలి. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి అనే విషయాల్ని మనం అధికారులకు తెలియచేయాలి. ఎందుకంటే ఈ నగరంలో ఎస్పీ మేడం షిమోషి బాజ్పేయి గారు కానీ, అదేవిధంగా కమిషనర్ అభిషేక్ కిషోర్ గారు కానీ, సబ్ కలెక్టర్ మహేష్ కుమార్ గారు కానీ వారి వారి సిబ్బందితో ఎంతో సేవ చేస్తున్నారు. ఈ కరోనాను పారదోలాలి, RAJAHMUNDRY కి అంటనివ్వకుండా చెయ్యాలి అని. కానీ కొంతమంది ఇళ్లల్లో దాక్కుని ఈ క్వారంటైన్కి కానీ ఐసోలేషన్కి కానీ వెళ్ళాలనే భయంతో వారి వారి అభద్రతా భావం ఫీల్ అవుతూ వారి వల్ల కొంతమందికి సోకే అవకాశం పూర్తిగా ఉంది. కాబట్టి యువకులైన మీరు ఈ 7 రోజుల పాటు గృహ నిర్బంధంలో ఉన్నారు. ఇప్పుడు కూడా మీరు గృహ నిర్బంధంలో ఉంటూనే మీ చుట్టుపక్కల వారి పరిస్థితిని గమనించండి. ఇది తప్పు కాదు. ఎందుకంటే వాళ్ళు చెప్పట్లా, వాళ్ళు చెప్పకపోవడం వల్ల మరొకరికి ఈ వ్యాధి సోకే అవకాశం పూర్తిగా ఉంది. ఖచ్చితంగా వాళ్ళు బయటికి రావాలి. ఇటీవల కాలంలో వాలంటీర్లు ఇళ్ళన్నీ సందర్శించాం, చూసాం అంటున్నారు తప్ప, వాళ్ళు చూస్తారు, వాళ్ళు చెప్పింది రాసుకెళ్తారు తప్ప కొత్తగా ఎవరు వచ్చారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏంటి అంటే నిజాలు వాళ్ళు చెప్పట్లా. ప్రజలు, నగర ప్రజల్లో కొంతమంది నిజాలు చెప్పట్లా. ఈ చెప్పకపోవడం వల్ల ఈ కరోనా థర్డ్ స్టేజిలో వచ్చిన పాజిటివ్ వచ్చిన వ్యక్తి నుంచి మరొక పాజిటివ్ వచ్చే అవకాశం పూర్తిగా ఉంది.
ఇటీవల కాలంలో ఈరోజు బయటపడిన వ్యవహారం చూస్తే మనకు అనిపిస్తున్న భయం చాలా ఎక్కువ. ఓ పక్క ఎంపీ మార్గాని భరత్ గారు కానీ, అదేవిధంగా అనేక మంది నాయకులు వారి తాపత్రయం వారు పడుతున్నారు, ఈ RAJAHMUNDRY మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కరోనా ముద్ర పడకూడదని. కానీ నగరంలో కొంతమంది అపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళు, పక్కన ఉంటున్న వాళ్ళు, ఫారిన్ నుంచి వస్తున్న అల్లుళ్ళు అవ్వచ్చు, కొడుకులు అవ్వచ్చు, కూతుళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఏ విధమైన భావంతో ఉన్నారో కానీ కనీసం అధికారులకు మేము పలానా చోట నుంచి వచ్చాం, మాకు టెస్ట్ చేయించండి అని చెప్పట్లా. అలా చెప్పకపోవడం వల్ల మూడో స్థాయిలో ఇది ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా వీరు మామూలుగా తిరిగేసే పరిస్థితి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకి తెలియని విషయం, అది ముదిరిపోతుంది, వాళ్ళలో చావుకు దగ్గరైపోతారు. అయినా కూడా మనకేముందిలే అనే విషయం మీద వాళ్ళు 10 మందికి అంటిస్తారన్న విషయం గమనించట్లా. కాబట్టి యువకులారా, ఆంధ్రకేసరి యువజన సమితి తరపున మీ యూత్ అందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. యాజ్ ఎ ప్రెసిడెంట్గా కరోనా కిల్లర్స్ ఫోర్స్ ఈ రోజు నుంచి మీరు మీ పరిసరాల్లో ఎవరెక్కడికి వచ్చి వస్తున్నారు అనే గూఢచారి వ్యవస్థని చేసి మా సమితికి మీరు తెలియజేయండి. అదేవిధంగా మన VSB channel ఉంది, ఆ ఛానల్ ద్వారా కూడా మనం అవసరమైతే పబ్లిక్గా తీసుకెళ్తాం, అవసరం లేకపోతే చట్టానికి లోబడి అధికారులకి సీక్రెట్ మిషన్గా మనం వ్యవహరిద్దాం. ఎందుకంటే మన అధికారులు మున్సిపల్ కమిషనర్ గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ అహర్నిశలు నిద్ర లేకుండా వాళ్ళ సిబ్బందితోటి వాళ్ళు మనకు సేవ చేస్తుంటే, మరో పక్క ఈ సీక్రెట్గా ఇళ్లల్లో ఉంచేయడం వల్ల చాలా తీవ్రమైన హాని కలుగుతుంది. కాబట్టి కరోనా కిల్లర్స్ ఫోర్స్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతోంది. ఖచ్చితంగా ఎవరైతే ఇళ్లలో దాక్కుంటారో వాళ్ళు బయటకు వచ్చి అధికారులకు తెలియజేయాలి, మేము పలానా చోట నుంచి వచ్చాం, మాకు రోగం పాజిటివ్ నెగిటివ్ చూడండి అని చెప్పి తెలియజేసుకోవాలి. లేదనుకుంటే ఈ కరోనా కిల్లర్స్ ఫోర్స్ మిమ్మల్ని వెతికి వెతికి వెంటాడుతుంది. ప్రధానంగా ముందు ఆ ఏరియా ప్రాంత వాలంటీర్కి తెలియజేస్తాం, అక్కడి నుంచి పోలీసుకి తెలియజేస్తాం, అక్కడి నుంచి ఆరోగ్య శాఖ తెలియజేస్తాం. ఇదంతా ఒక సీక్రెట్ మిషన్గా నడుస్తుంది. మేము ఎవరిని చట్టానికి లోబడి ఈ కరోనా కిల్లర్స్ ఫోర్స్ పనిచేయాలన్నది ఆంధ్రకేసరి యువజన సమితి ఉద్దేశం. నగరాన్ని బాగు చేసుకుందాం. ఏ ఒక్క రోగపీడితుడు కూడా నగరంలో లేకుండా కరోనాని ఈ గోదావరిలో ముంచేద్దాం, పైకి తేలనివ్వద్దు. కాబట్టి విజ్ఞులైన యూత్ మరో 10 రోజుల పాటు మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ అవసరాల్లో ఎక్కడికక్కడికి బంద్ అయిపోయినా ఆల్రెడీ వచ్చేసి ఇళ్లల్లో దాక్కుంటున్న వాళ్ళు ఉన్నారు. వారిలో కొందరు మత ప్రచారానికి వెళ్ళొచ్చు, కొందరు మత ప్రచారం చేయడానికి రావచ్చు, లేదా కొందరు అల్లుళ్ళు అవ్వచ్చు, కొందరు కూతుళ్ళు అవ్వచ్చు, అదేవిధంగా కొడుకులు అవ్వచ్చు. ఎవరైనా వచ్చిన వెంటనే ఇమీడియట్గా ఫారిన్ నుంచి వచ్చిన వెంటనే అధికారులకు తెలియవలసిన బాధ్యత ఉంది. వారు అలా తెలియచేయట్లేదు కాబట్టి యూత్ అందరూ కూడా కరోనా కిల్లర్స్ ఫోర్స్గా తయారై ఈ యొక్క సీక్రెట్ని ఛేదిద్దాం. ఖచ్చితంగా వాళ్ళ వివరాలని మనమే అధికారులకు తెలియచేద్దాం. నాయనలారా, ఈ రోజు నుంచి ఆంధ్రకేసరి యువజన సమితి ఈ బాధ్యతని మీకు అప్పగిస్తోంది. మా కాలేజీ స్టూడెంట్స్కి కానీ అదేవిధంగా ఇతర స్టూడెంట్స్కి కానీ మనం పనిచేద్దాం. మీరే ఆదర్శం, యువతే ఆదర్శం. రేపటి రోజుని ఈ ప్రపంచాన్ని కానీ ఈ సమాజాన్ని కానీ ఏలేవాళ్ళు మీరే. కాబట్టి ఈ కరోనా కిల్లర్స్ ఫోర్స్ ద్వారా ఎవరైతే ఇళ్లల్లో దాక్కున్నారో విదేశాల నుంచి వచ్చి, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళందరి వివరాలను సేకరించండి. మనం మన అధికారులకి సీక్రెట్గానే అందచేద్దాం. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. Thank you.